క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియచేస్తున్నా. ఈ దినం దేవుని వాక్యం వినుటకు ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రం తండ్రి. మీరు మమ్మలను ప్రేమించి నీ కృపచేత ఇంతవరకు నడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ దినము చెప్పబోయే వాక్యమును మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నా. ఎందరి నీ వాక్యం వినుటకు ఆసక్తి పరులై ఉన్నారో వారిని నీ చేతికి అప్పగిస్తున్నా. మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు నీ వాక్యం వినుటకు సహాయం చేయమని వేడుకుంటున్నా. అదేవిధంగా నీ బిడ్డల కుటుంబాలలో ఎందరు సమస్యలతో బాధలతో ఉన్నారో నాకు తెలియదు. వారికి తగిన మాటలను మీరు అందించండి, వారిని ఓదార్చండి. నీ మాటల ద్వారా ఒక్కొక్కరిని ఆదరించి నీ నామానికి ఘనత మహిమ ప్రభావములు తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ దినము దేవుని వాక్యము కొలస్సీయులకు రాసిన పత్రికలో అధ్యాయము రెండు ఒకటో వాక్యము నుండి నాలుగో వాక్యం వరకు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. మీ కొరకును లవోదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగానో పోరాడుచున్నానో మీరు తెలుసుకొన కోరుచున్నాను. వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకొన్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలేనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే, అనగా క్రీస్తునందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచ మోసపరచకుండునట్లు ఈ సంగతి చెప్పుచున్నాను.
పౌలు ఈ మాటను తెలియచేస్తున్నాడు. ఆయన ఎవరికి మాటలు తెలియచేస్తున్నాడు తెలిసిన ప్రియులరా? మొదటి వాక్యం చూడండి. మీ కొరకును లవోదకియాలో ఉన్న సంఘము కొరకును అని చెప్పి ఇంకొక మాట అంటున్నాడు. శరీర రీతిగా నా ముఖమును చూడని వారందరి కొరకు ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. శరీర రీతిగా నా ముఖమును చూడని వారందరి కొరకు. ఆ మాట అర్థం ఏంటి తెలిసిన? పౌలును ఎవరెవరు కనులార చూడలేదో వారందరి కోసం ఆయన ఈ మాటలను తెలియచేస్తున్నాడు. దీని ప్రకారం చూస్తుంటే పౌలు ఈ మాటలను కేవలము లవోదికీయ సంఘానికి మాత్రం కాదు, కొలసీల్లో ఉన్న సంఘానికి మాత్రం కాదు, ఆయన ముఖమును చూడని ప్రతి ఒక్కరి కోసం, అంటే నీ కోసం, నా కోసం. ఎందుకనగా నువ్వు పౌలును కనులార చూడలేదు, నేను పౌలును కనులార చూడలేదు. కాబట్టి ఈ భూమిలో ఉన్న ప్రతి విశ్వాసుల కోసం పౌలు ఈ చక్కని మాటలు చెప్తున్నాడు. పౌలు ఈ మాటలను చెప్పటానికి ముఖ్య ఉద్దేశం ఏంటి తెలిసిన? నాలుగో మాటలో చూడండి వాక్యములో, ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. ప్రియులరా, పౌలు ఈ మాటలను ఎవరికి చెప్తున్నాడంటే తన ముఖమును చూడని వారందరి కోసం. అందులో నువ్వు ఉన్నావు, నేనున్నాను, ఈ ప్రపంచములో ఇప్పుడు నివసిస్తున్న ప్రతి క్రైస్తవులు ఉన్నారు. సో పౌలు మనలను ఉద్దేశించి ఆయన ఈ భూమిలో బ్రతికున్నప్పుడు ఈ మాటలను తెలియచేశాడు. సో మన కోసం ఆయన చెప్పాడు ఈ మాటలను. రెండవదిగా ఎందుకు చెప్పాడు ఆయన ఈ మాటలు చెప్పటానికి కారణం ఏంటంటే ఒకటే కారణము, ఎవరైనను చక్కని మాటల చేత మనలను మోసపరచకుండునట్లు మనము జాగ్రత్త పడవలేనని ఈ విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా తెలియచేస్తున్నాడు. చక్కని మాటల చేత. చూడండి, ఈ రోజుల్లో చాలా భయంకరమైన దినాలు ఇవి. ఎక్కడ చూసినా మోసాలు జరిగే దినాలు. చాలామంది అంటారు, నన్ను వాడు మోసం చేశాడు, నన్ను వీడు మోసం చేశాడు. కాదు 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 కాదు, మనం మోసపోతున్నాం, అది మన తప్పిదం అది. కానీ మనం మోసపోతున్నామన్న విషయాన్ని గ్రహించక ఎదుటివారు మనలను మోసగించాడనే అభాండం ఎదుటి వారి మీద వేస్తున్నాం. అందుకే పౌలు ఏమంటున్నాడు? చక్కని మాటల చేత. ఈరోజు ఎక్కడ చూసినా మాటలు వినటానికి చక్కగా ఉంటుంది, మాటలు వినటానికి ఇంపుగా ఉంటుంది, మాటలు వినటానికి తీయగా ఉంటుంది. కానీ బైబిల్ చెప్తుంది, ఎవడైనను తన చక్కని మాటల చేత మిమ్ములను మోసపరచబడకుండునట్లు మీరు జాగ్రత్త పడాలన్న ఉద్దేశముతోనే పౌలు ఈ మాటలను తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియులర, పరిశుద్ధాత్మ దేవుడు తన సంఘం పట్ల, విశ్వాసుల పట్ల ఎంత అక్కర కలిగి ఉన్నాడో మీరు జాగ్రత్తగా ఆలోచించండి. విశ్వాసులు ఎప్పుడు మోసపోకూడదు. క్రైస్తవులుగా పేరు పెట్టి పిలువబడుతున్న వారు ఏ విషయంలో మోసపోకూడదు. ఎందుకంటే చక్కని మాటలు చెప్పేవారు భూమిలో ఎక్కువ మంది ఉన్నారు. ఈ చివరి దినాలలో ఎక్కడ చూసినా చక్కని మాటలు చెప్పేవారు ఉన్నారు. ఆ మాటల వలన మనం మోసపోవచ్చు. కానీ బైబిల్ అంటుంది, మనము మోసపరచబడకుండునట్లు మనం జాగ్రత్త పడాలి. అందుకే పౌలు ఈ మాటలన్నిటినీ తెలియచేస్తున్నాడు. ప్రియులరా, ఆయన ఏం తెలియచేస్తున్నాడు చూడండి, మీరు జాగ్రత్తగా చూడండి. ఒకటో వాక్యం చదువుతున్నాను. మీ కొరకును లవోదకీయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖమును చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నాను. దీని అర్థం ఏంటంటే, పౌలు భూమిలో ఉన్నప్పుడు అనేకమైన సంఘాలను స్థాపించాడు. ఆ సంఘ విశ్వాసుల కోసం మాత్రం పోరాడలేదు, కానీ ఆయనను చూడని వారందరి కోసము కూడా పౌలు పోరాడినట్లుగా తన పత్రికలు తెలియచేస్తున్నాడు. దీని అర్థం ఏంటంటే, పౌలు నీ కోసం నా కోసము ఈ భూమిలో బ్రతికున్నప్పుడు పోరాడాడు. అదే ఆయన అంటున్నాడు, నేను ఎంతగా పోరాడుచున్నాను. ఎవరి కోసం పౌలు పోరాడాడు? ఎవరి కోసం ఆయన పోరాటం చేశాడు? తన కుటుంబం కోసమా? కాదు ప్రియులరా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి విశ్వాసుల కోసం పౌలు పోరాడుచున్నట్లుగా తన వాక్యములు తెలియచేస్తున్నాడు. దీనిని బట్టి అర్థం చేసుకోండి, పౌలు విశ్వాసులను ఎంతగా ప్రేమిస్తున్నాడో, పరిచర్య పట్ల పౌలుకున్న భారం ఏంటో మీరు అర్థం చేసుకోండి. సంఘము ఏ విధంగా ఎదగాలని కోరుకుంటున్నాడో మీరు అర్థం చేసుకోండి. పౌలు ప్రతి ఒక్కరి కోసం పోరాడాడు. నా కోసం పోరాడాడు, నీ కోసం పోరాడాడు. అందుకే ఆయన అంటున్నాడు, మీ కొరకును లవోదికీయలో ఉన్న వారి కొరకును, శరీర రీతిగా నా ముఖమును చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నాను. ఈ మాట అర్థం చేసుకుని, ఒక వ్యక్తి మన కోసం పోరాడాడు రెండు వేల సంవత్సరానికి ముందు. అతని పేరు అపోస్తులుడైన పౌలు. ఎందుకు పోరాడాడు? దేని నిమిత్తం పోరాడాడు? కారణం ఏంటి? ఈ రెండో వాక్యం చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు పౌలు మన కొరకు పోరాడాడు? ఎందుకు పౌలు నీ కోసము పోరాడాడు? ఎందుకు పౌలు ఆనాటి సంఘములో ఉన్న విశ్వాసుల కోసము పోరాటము కలిగి జీవించాడు? ఎందుకంటే రెండో వాక్యాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. ఒకటి, ప్రేమ యందు విశ్వాసులు అతుకపడి ఉండాల. విశ్వాసులు ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండాల. అందుకోసం పౌలు పోరాడాడు. ప్రియులారా, మీరు చూడండి, ఈ చివరి రోజుల్లో ఎక్కడ చూసినా సంఘాలకు లేక చర్చిలకు వెళ్ళేవారి సంఖ్య పెరిగిపోతుంది. కొన్ని స్థలాల్లో వందల మంది, కొన్ని స్థలాల్లో వేల మంది, కొన్ని స్థలాల్లో లక్షల మంది సంఘాలకు వెళ్తున్నారు దేవుని ఆరాధించటానికి. కానీ మీరు బాగా గమనించండి, వారు వెళ్తున్నారు కానీ ఒకరితో ఒకరికి ప్రేమ ఉండదు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. పౌలు ఏమంటున్నాడు తెలిసిన? ప్రేమలో అతుకబడి. అతకబడటం అంటే ఏంటి? మీరు చూడండి, రెండు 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 వస్తువులను ఏదో ఒక గమ్ము ఏం చేస్తుందంటే ఇలా అతికేటట్టు చేస్తుంది. ప్రేమ ఒక గమ్ము లాంటిది, ఫెవికాల్ లాంటిది. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే ఒక విశ్వాసిని మరొక విశ్వాసితో అతికేటట్టుగా చేస్తుంది. కానీ పగ అనేది, ద్వేషం అనేది ఏం చేస్తుందంటే ఒక విశ్వాసిని మరొక విశ్వాసితో కలవనీయకుండా చేస్తుంది. పౌలు ఉద్దేశం చూడండి, ఆయన ఎందుకు పోరాడుతున్నాడంటే విశ్వాసులు ఒకరితో ఒకరు ప్రేమ యందు అతకపడి, ప్రేమలో ఒక విశ్వాసి మరి ఒక విశ్వాసితో కలుసుకొని జీవించాలనేది పౌలు ఉద్దేశం. అందుకే పౌలు అంటున్నాడు, మీరు ప్రేమలో అతకబడి ఉండాలని నేను మీకోసం పోరాడుచున్నాను. ఈనాడు సంఘములో కానీ దేశములో కానీ ప్రేమ అనేది కరువు అవుతుంది. ప్రభు అయిన యేసు చెప్పిన మాట నెరవేరుతుంది. క్రీస్తు ఇలా చెప్పాడు, ప్రభు రాకడకు ముందు ప్రేమ చల్లారిపోగును అక్రమము విస్తరించటం వలన. సో అక్రమము విస్తరించటం వలన ప్రజలలో ప్రేమ చల్లారిపోతుంది ప్రియులారా. ఇలాంటి దినాలలో సంఘములో విశ్వాసులు ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండటం చాలా కష్టం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములో కుమ్మరించే ప్రేమ వలన ఒక విశ్వాసి మరొక విశ్వాసిని ప్రేమించటము సాధ్యమవుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ప్రేమ కలిగి ఉండాలని వాక్యంలో మనం చూస్తున్నాం. విశ్వాసి మరొక విశ్వాసితో ప్రేమ యందు అతుకబడి ఉండాలని వాక్యములో మనం చూస్తున్నాం. అందుకోసమే పౌలు పోరాడిచున్నట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ప్రేమ కలిగి ఉంటే ప్రియులరా సంఘము విస్తరిస్తుంది. ప్రేమ కలిగి ఉంటే అన్యులు మందిరానికి విస్తారముగా రావటం జరుగుతుంది. ఆది సంఘములో చూడండి, ఎంత గొప్ప ప్రేమను ప్రజల్లో మనం చూడవచ్చు తెలిసిన. వారు ప్రతిదినము రొట్టె విరుచుచు ఇండ్లిండ్లు వారు కూడుకొనుచు దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ తమకు కలిగిన వాటన్నిటిని తీసుకొని వచ్చి అపోస్తుల పాదముల క్రింద పెట్టారంట. ఎలాంటి కల్మషం లేకుండా, లోపల ఒకటి బయట ఒకటి అనేది లేకుండా వారికి కలిగిన అన్నిటిని ఏం చేశారంటే అందరికీ సమానంగా పంచిపెట్టారు. దీనికి కారణం ఏంటి తెలిసిన? ఆది సంఘము విస్తరించుటకు ముఖ్య కారణము సంఘ విశ్వాసుల మధ్య ఉన్న ప్రేమ. ఆ ప్రేమ వలన ఆ సంఘము ఎంతగానో విస్తరించింది. కాబట్టి ప్రియులరా, ఈ చివరి దినాలలో మన సంఘాలు విస్తరించాలంటే విశ్వాసులు మరొక విశ్వాసులతో ప్రేమలో అతుకుపడి ఉండాలి. విశ్వాసులు దైవజనుని కుటుంబముతో ప్రేమలో అంటుబడి లేకపోతే అతకబడి ఉండాలా. ఈ ప్రేమ వలన ఇటు సంఘము విస్తరిస్తుంది, విశ్వాసుల కుటుంబాలు బాగుపడుతుంది, ఇటు దైవజనుల కుటుంబాలు బాగుపడుతుంది. అందుకొరకే పౌలు రెండు వేల సంవత్సరానికి ముందు సేవలో పరిచర్యలు ఆయన ఉన్నప్పుడు ప్రజలలో ప్రేమ కలగాలని ఆయన పోరాడాడు. ఆయన అంటున్నాడు మొట్టమొదటి మాటలు, ప్రేమ యందు అతుకబడి. రెండవదిగా చూడండి, ఆయన ఎందుకు పోరాడాడు, ఎందుకొరకు ఆయన పోరాటము కొనసాగించాడు? ఎందుకంటే సంపూర్ణమైన గ్రహింపు. ప్రజలకు ఈరోజు గ్రహింపు అనేది లేదు. గ్రహింపు అంటే అర్థం చేసుకునే మనస్సు లేదు. ఎంత వాక్యమును బోధించినా ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుని గురించి ప్రజలకు అర్థం కావటం లేదు. దైవ సత్యాలను ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీకు తెలిసిన యేసు ప్రభు భూమిలో ఉన్నప్పుడు విస్తారమైన వాక్యములను బోధించాడు. కానీ వింటున్న వారిలో గ్రహింపు లేదు. వింటున్న వారిలో అనేకులకు యేసు ఏం చెప్తున్నాడో అర్థమయ్యేది కాదు. ఈనాడు కూడా కొన్ని చర్చిలకు వేల మంది లక్షల మంది వెళ్ళినను అక్కడ వింటున్న వాక్యం వారికి అర్థమవుతుందా, వారు గ్రహించగలుగుతున్నారా అని ప్రశ్నలు వేసుకుంటే చాలా కష్టం ప్రియులారా.
ఖచ్చితంగా ప్రతి విశ్వాసికి గ్రహింపు రావాలా. దేవుని మాట వింటున్నప్పుడు అర్థం చేసుకునే జ్ఞానం అనేది వారికి కలగాల. అందుకు పౌలు పోరాడుచున్నాడు. పౌలు పోరాడుచున్నాడు. నీకు ఒక గ్రహింపు కలగాలి, సంపూర్ణమైన గ్రహింపు, సంపూర్ణమైన గ్రహింపు. బైబిల్ ఏమంటుందో చూడండి, సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై. చూసారా? సంపూర్ణమైన గ్రహింపు, పరిపూర్ణమైన గ్రహింపు, పరిపూర్ణమైన జ్ఞానము. దేవుని పట్ల నీకు ఒక జ్ఞానము కలగాల, వాక్యం పట్ల నీకు ఒక జ్ఞానము కలగాల. వాక్యం వింటున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలా, వాక్యం వింటున్నప్పుడు నువ్వు దానిని గ్రహించాలా. యేసు విత్తు అని ఉపమానం చెప్పినప్పుడు ఏమన్నాడు తెలిసిన? మంచి నేల మీద పడిన విత్తనము ఎలాంటి వారంటే వాక్యమును వారు విందురు, ఆ వాక్యమును గ్రహించి ఓర్పుతో సహనముతో ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలిస్తారంట. అర్థం చేసుకోండి ప్రియులారా, ఎవరు వాక్యమును విని గ్రహిస్తారో వారు మాత్రమే ఫలిస్తారు. విశ్వాసులందరూ గ్రహించేవారుగా ఉండాలని పౌలు కోరుకుంటున్నాడు. అందుకే ప్రతి ఒక్కరి కోసం ఆయన పోరాటము పోరాడాడు ప్రియులరా. ప్రతి ఒక్కరి కోసం ఆయన పోరాడినట్టుగా మనం వాక్యం చూస్తున్నాం. ఎందుకు పోరాడాడు? ఒకటే కారణము, విశ్వాసులు ప్రేమ యందు అతకబడి ఉండాలి. రెండవదిగా ప్రతి విశ్వాసి సంపూర్ణమైన గ్రహింపు కలిగి ఉండాలని. సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై విశ్వాసులు ఉండాలని పౌలు పోరాడాడు. కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీకు గ్రహింపు వస్తుందా? వాక్యం చదువుతున్న దేవుని బిడ్డలారా, చదువుతున్నప్పుడు మీరు చదువుతున్న వాక్య భాగాలు మీకు అర్థమవుతుందా? మీరు గ్రహించగలుగుతున్నారా? మీకు అర్థం కాకపోతే, వాక్యం పట్ల మీకు అవగాహన లేకపోతే, గ్రహింపు రాకపోతే ఖచ్చితంగా మీరు ఫలించటం కష్టం. అందుకే మీరు ప్రార్థన చేయాలి, దేవుని అడగాలి, దేవా వాక్యం వింటున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు గ్రహింపును దయచేయి, అర్థం చేసుకునే ఆ మనసును నాకు దయచేయని మీరు ప్రార్థన చేయాలి ప్రియులారా. ఎందుకంటే సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము మనము కలిగి ఉండాలని పౌలు కోరుకుంటున్నాడు. అందుకోసమే ఆయన ఎంతగానో పోరాడినట్లుగా వాక్యములో చూస్తున్నాం. మూడవదిగా చూడండి, దేవుని మర్మమై ఉన్న క్రీస్తు.
చూడండి, క్రీస్తు ఎవరు తెలుసునా? క్రీస్తు దేవుని మర్మమై ఉన్నాడు. దేవుడు గొప్ప మర్మమై ఉన్నాడు. ఈనాడు ప్రజలకు అర్థం కాని ఒక మర్మము దేవుడు. ఆ మర్మము అర్థం కాకపోవటం వలన మనుషులు అన్నిటినీ దేవుడిగా భావిస్తున్నారు. బైబిల్లో చూడండి, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును ప్రతి విశ్వాసి స్పష్టముగా తెలుసుకొనున్నట్లుగా పౌలు పోరాడాడు. పౌలు ఎందుకు పోరాటాన్ని కొనసాగించాడు? కేవలం విశ్వాసి మరొక విశ్వాసితో ప్రేమ కలిగి ఉండటానికి కాదు. రెండవదిగా విశ్వాసులు సంపూర్ణమైన గ్రహింపు కలిగి ఉండటం మాత్రమే కాదు, కానీ ప్రతి విశ్వాసి దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవాలని పోరాడాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తును గూర్చి నీకు అర్థమవుతుందా? ఆయన దేవుని మర్మమై ఉన్నాడు. ఆయనను గూర్చిన మర్మము మీకు గ్రహింపులో కలుగుతుందా? మీకు అర్థమవుతుందా? మీరు ఆయనను స్పష్టముగా తెలుసుకోగలుగుతున్నారా? చూడండి, చాలా మందికి క్రీస్తు అంటే ఏంటో తెలియదు. క్రైస్తవులకు అర్థం కాని ఒక నిజము క్రీస్తు. అనేకులు చర్చిలకు వెళ్తారు, కొన్ని సంఘాలకు లక్షల మంది ప్రజలు వెళ్తారు. వారిని నిలబెట్టి క్రీస్తు ఎవరు అని మనం ప్రశ్న వేస్తే అనేకులు చెప్పలేని పరిస్థితులలో ఉంటారు. కారణం ఏంటంటే, ఈనాడు ప్రజలు మందిరమునకు ఏదో ఒక అవసరత కోసం వెళ్తున్నారు. కొందరైతే ఉద్యోగ అవసరతల కోసం, కొందరైతే ఆరోగ్యం బాగుపడాలని, కొందరైతే పిల్లల కొరకు, వారి వివాహాల కొరకు, కొందరైతే ఆశీర్వాదముల కొరకు, కొందరైతే ఆ మందిరం యొక్క పరిస్థితులను, వాతావరణమును చూడటానికి వెళ్తూ ఉంటారు. కానీ దాని కొరకు కాదు మనం వెళ్ళాలి. క్రీస్తు ఎవరో తెలుసుకోవటానికి మనం ప్రయాసపడాలి. పౌలు చూడండి, పెద్ద మందిరం కట్టాలని పోరాడలేదు, ఆస్తి పాస్తులను సమకూర్చాలని పోరాడలేదు. ఆయన పోరాటం దేనికోసం తెలిసిన ప్రతి విశ్వాసి దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవాలని పౌలు పోరాడాడు. ప్రతి దైవజనుడు ఇలాంటి పోరాటాన్ని కలిగి ఉండాలా. ప్రతి విశ్వాసికి స్పష్టముగా క్రీస్తును బోధించాలా. ప్రతి విశ్వాసికి బైబిల్లో నుండి క్రీస్తును గూర్చిన మర్మములను చూపించాలా. క్రీస్తును గురించి చెప్పని ఏ ప్రసంగాలైనా అది శూన్యము. బహుశా మన ప్రసంగాలు ప్రజలను సంతోషింప చేయవచ్చు, మన ప్రసంగాలు ప్రజలలో చైతన్యాన్ని తీసుకొని రావచ్చు, మన ప్రసంగాలు ప్రజలలో మంచితనాన్ని తీసుకొని రావచ్చు. కానీ మన ప్రసంగాలలో క్రీస్తు లేకపోతే మన ప్రసంగము శూన్యము, దేవుడు కూడా ఇష్టపడడు. ప్రియులారా, దేవుడు కోరేది ఒకటే, ప్రతి మనిషి తన కుమారుడైన క్రీస్తును తెలుసుకోవాలి. పౌలు అందుకోసమే పోరాడాడు, పౌలు అందుకోసమే ప్రయాసపడ్డాడు, పౌలు అందుకోసమే శ్రమపరచబడ్డాడు, పౌలు అందుకోసమే అనేకమైన కష్టాలు అనుభవించాడు భూమిలో ఉన్నప్పుడు. తెలుసా మీకు ఎందుకోసం తెలిసిన ప్రియులారా? కేవలము నీవు స్పష్టముగా దేవుని మర్మమై ఉన్న క్రీస్తును తెలుసుకోవాలని పౌలు పోరాడినట్లుగా మనం వాక్యంలో చదువుతున్నాం. కాబట్టి ప్రతి విశ్వాసి క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవటానికి ప్రయాసపడండి. ఆయనలో గొప్ప ఆశీర్వాదములు దాగి ఉన్నాయి. క్రీస్తు దేవుని మర్మమై ఉన్నాడని వాక్యములో మనం చదువుతున్నాం. ఇంకొక మాట చూడండి, తమ హృదయములలో ఆదరణ పొందవలేనని వారందరి కొరకు పోరాడుచున్నాను. చూసారా ఎంత గొప్ప దైవజనుడో చూడండి పౌలు. పౌలు తన కాలములో నివసిస్తున్న విశ్వాసుల కొరకు మాత్రం పోరాడలేదు. కానీ పౌలు కాలములో ఆయన ఆలోచన ఏంటంటే, భవిష్యత్తులో రాబోయే అనగా మనలాంటి వారి కోసము ఆయన ముందుగానే పోరాడినట్లుగా మనం చూస్తున్నాం. మనము ఒకరితో ఒకరు ప్రేమ చేత అతకబడి ఉండాలని పోరాడాడు. మనకు సంపూర్ణమైన గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము మనకు కలగాలని పౌలు పోరాడాడు. దేవుని మర్మమై ఉన్న క్రీస్తును మనము స్పష్టముగా తెలుసుకోవాలని పౌలు పోరాడాడు. ఇక్కడ ఒక మాట చూడండి, ప్రతి విశ్వాసి తమ హృదయములలో ఆదరణ పొందవలేనని పౌలు పోరాడినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడు ఒక మనిషి క్రీస్తును స్పష్టముగా తెలుసుకుంటాడో అప్పుడే ఆ మనిషి హృదయములో ఆదరణ కలుగుతుంది. ప్రియులారా, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును మీరు ఎప్పుడు స్పష్టముగా తెలుసుకుంటారో అప్పుడే మీ హృదయములో ఆదరణ కలుగుతుంది. ఆదరణ కోసం ప్రయాసపడుతున్న దేవుని బిడ్డలారా, మీకు ఒక శుభవార్త. ఆదరణ మీ హృదయములో ఎప్పుడు కలుగుతుంది? సమాధానం మీ హృదయంలో ఎప్పుడు కలుగుతుంది? రక్షణ మీకు ఎప్పుడు కలుగుతుంది తెలిసిన? మీరెప్పుడు దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకుంటారో, తెలుసుకున్న ఆ క్షణము మీలో ఆదరణ, మీలో ఆశీర్వాదము, మీలో రక్షణ, మీలో స్వస్థత, మీలో నిత్య జీవము కలుగుతుంది. కాబట్టి మీ హృదయములో ఆదరణ కలగాలనుకుంటే నేడు మీరు క్రీస్తును స్పష్టముగా తెలుసుకోండి. ఎందుకు తెలుసునా? ఆ క్రీస్తునందు మూడో వాక్యం చూడండి, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు గుప్తములై ఉన్నది. క్రీస్తునందు బుద్ధి జ్ఞానముల సర్వ సంపదయు గుప్తములై ఉన్నాయి.
కాబట్టి క్రీస్తులో జ్ఞానం ఉన్నది, క్రీస్తులో సర్వ సంపదలు, క్రీస్తులో బుద్ధి, క్రీస్తులో ఆశీర్వాదం, క్రీస్తులో ఆరోగ్యం, క్రీస్తులో నిత్య జీవము, క్రీస్తులో స్వస్థత, ప్రతిదీ కూడా క్రీస్తులో దాగి ఉన్నది. అందుకే క్రీస్తు దేవుని యొక్క మర్మమై ఉన్నాడు. ఆ క్రీస్తును మీరు స్పష్టముగా తెలుసుకోవాలని పౌలు పోరాడాడు. ఆ క్రీస్తును మీరు ఎప్పుడు స్పష్టముగా తెలుసుకుంటారో మీ హృదయములో ఆదరణ, మీ హృదయములో సంతోషం, సమాధానము కలుగుతుంది ప్రియులరా. కాబట్టి క్రీస్తును మీరు తెలుసుకున్నారా మీ జీవితంలో? ఒకవేళ వాక్యం వింటున్న వారి వారిలో మీరు ఎవరైనా సరే క్రైస్తవులు కాని వారై ఉంటారు. మీకు ఆదరణ లేకుండా బాధపడుతున్నారా? అలాంటి వారికి నేను శుభవార్త చెప్తున్నాను. క్రీస్తులో దేవుడు సర్వాన్ని దాచాడు నీ కోసం. రండి క్రీస్తు దగ్గరకు. ఆయనలో బుద్ధి జ్ఞానములు గుప్తములై ఉన్నది. ఆయనను తెలుసుకోండి. అప్పుడు మీ హృదయములో మీ కుటుంబంలో ఆదరణ కలుగుతుంది. కాబట్టి ప్రియులరా, నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. మీరు క్రీస్తును అంగీకరించండి, క్రీస్తును దేవుడిగా స్వీకరించండి. అప్పుడు మీరు ఆశీర్వదించబడతారు. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రములు. ఈ కొద్ది పాఠములను మరి మీరు మాకు బోధించినందుకు స్తోత్రం. ఇదిగో పౌలు మా కోసం ఎంతగానో పోరాడాడు. ఆ పోరాటం చాలా గొప్పది. ఇదిగో నీ బిడ్డలు విన్నారు. ఒక్కొక్క విశ్వాసి మరొక విశ్వాసితో ప్రేమ యందు అతకబడి ఉండుటకు సహాయం చేయండి. అది మాత్రమే కాదు, దేవుని మర్మమైన క్రీస్తును తెలుసుకొని హృదయములో ఆదరణ కలిగి ఉండుటకు సహాయం చేయండి. అది మాత్రమే కాదు, నీ వాక్యం వింటున్నప్పుడు సంపూర్ణ గ్రహింపు, సకల ఐశ్వర్యము కలిగిన వారై నీ బిడ్డలు ఉండుటకు సహాయం చేయండి. ఎందరు విన్నారు వారందరూ క్రీస్తును అంగీకరించి క్రీస్తును ప్రభువుగా స్వీకరించుటకు సహాయం చేయండి. ప్రతి హృదయములలో దేవుని ఆత్మ ప్రవేశించుటకు సహకరించండి. వినిన వారిని ఆశీర్వదించి నీ సువార్త వెలుగు చేత ఒక్కొక్కరిని ప్రకాశింప చేయమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.
నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా, నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా, నీ సాక్షిని నేనయ్యా నన్నాదరించయ్యా, నీ సాక్షిని నేనయ్యా నన్నాదరించయ్యా, నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా. గాఢంధకారములో ఉన్నాను యేసయ్యా, మరణపు లోయలో చిక్కాను మెస్సయ్యా. గాఢంధకారములో ఉన్నాను యేసయ్యా, మరణపు లోయలో చిక్కాను మెస్సయ్యా. నీ ఆత్మ నడిపింపు దయచేయము యేసయ్యా, నీ ఆత్మ నడిపింపు దయచేయము యేసయ్యా. నన్నాదరించయ్యా, నన్నాదుకోవయ్యా, నన్నాదరించయ్యా, నన్నాదుకోవయ్యా. నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా. నీ సాక్షిని నేనయ్యా, నన్నాదరించయ్యా. నీ సాక్షిని నేనయ్యా, నన్నాదరించయ్యా. నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా. నీ ఆత్మతో నన్ను అభిషేకించావయ్యా, నీ రక్తముతో నన్ను కడిగావు మెస్సయ్యా. నీ ఆత్మతో నన్ను అభిషేకించావయ్యా, నీ రక్తముతో నన్ను కడిగావు మెస్సయ్యా. నీ ఆత్మ నడిపింపు దయచేయము యేసయ్యా, నీ ఆత్మ నడిపింపు దయచేయము యేసయ్యా. నన్నాదరించయ్యా, నన్నాదుకోవయ్యా, నన్నాదరించయ్యా, నన్నాదుకోవయ్యా. నీ కృప చాలయ్యా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా.